నమస్తే, welcome to NEWS 8. 30 ఏళ్లుగా సాగులో ఉన్న తమ భూమిని కొందరు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని బాధితులు సూర్యచంద్రారెడ్డి, చిదంబరమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. గార్లదిన్నె మండలం ముకుందాపురం గ్రామం పెనకచెర్ల పొలంలో ఉన్న సర్వే నెంబర్ 580 గల భూమిలో 30 ఏళ్లకు పైగా సాగులో ఉన్నామని బాధితులు తెలిపారు. తమకు భూమి పట్టా ఇచ్చి 24 ఏళ్లు అవుతుందని బాధితులు తెలిపారు. కానీ ఇప్పుడు కొందరు తమ భూమిని లాక్కొని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అడ్డు వెళితే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తామంటూ బెదిరిస్తున్నారని వాపోయారు. తమ భూమికి సంబంధించిన హక్కు పత్రాలు మా దగ్గర ఉన్నాయని, కబ్జాకు ప్రయత్నం చేస్తున్న వారి దగ్గర భూమికి సంబంధించిన ఏ పత్రాలు ఉన్నా తీసుకురావాలని కోరారు. ఒకవైపు వర్షాలు పడుతున్న సమయంలో పంట సాగుకు వెళ్తుంటే అడ్డుకుంటున్నారని వాపోయారు. ఏదైనా హక్కు పత్రాలు వారి వద్ద ఉంటే కోర్టుకు వెళ్లాలని సూచించారు. వ్యవసాయం చేసుకుంటున్న తమను ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పారు. పోలీసులు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. బాధితులకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గంగలకుంట నరేష్ కుమార్ రెడ్డి నిలబడ్డారు. ముకుందాపురం సూర్యచంద్రారెడ్డి, చిదంబరమ్మను ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. వారి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు రెడ్డి సంఘం వారికి అండగా ఉంటుందని తెలిపారు.
ఈ భూమికి సంబంధించి 24 సంవత్సరాల కిందటే దీనికి పట్టా ఇచ్చారు. అంతగా దశాబ్ద దానికి 10 సంవత్సరాల ముందు నుంచే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. నేను రైతుల్ని అడిగా, చుట్టుపక్కల ఈ గ్రామంలో ఉండే రైతులందరినీ అడిగా, వాళ్ళందరూ కూడా ఇదే విషయమే చెప్పారు. ఆ తరువాత దీని మీద వాళ్ళు లోను కూడా, క్రాప్ లోన్ కూడా తెచ్చుకున్నారు. ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత ఎవడో అనామకుడు వచ్చి ఇది నా భూమి అంటే ఏ విధంగా మీరు కేసు పెట్టుకోకుండా వాడు ధ్వంసం చేసిన వాడి మీద కేసు పెడితే ఎందుకు మీరు తీసుకోరు? ఈరోజు వర్షాకాలము, ఈరోజు వర్షం వచ్చింది, ఏదైనా పంట వేసుకోవాలంటే భయపడే స్థితికి ఒక రైతు 10 మందికి అన్నం పెట్టేవాడు రైతు, ఆ రైతులకి ఈరోజు వ్యవసాయం చేయకుండా చేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఇప్పుడే ఇక్కడే ట్రాక్టర్ తీసుకొస్తే ఇక్కడే వ్యవసాయం చేయించిపోతాను నేను. నా మీద కూడా కేసు నమోదు చేయండి రైతు తరపున. రైతులు బాగుంటే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. అనవసరంగా ఇది నా భూమి నా భూమి, ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే కోర్టుకు వెళ్ళండి. కోర్టు కూడా వీళ్ళకే ఇచ్చింది, ఇంకా ఏం మరి? అయినా కూడా పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్లుంటే కరెక్ట్ కాదు. పోలీసు వారు కూడా దీని మీద కఠినంగా చర్యలు తీసుకొని ఇలాంటి వ్యక్తులను అసలు వదలకండి. కాబట్టి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ రెడ్లకు రైతులకి తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
24 ఏళ్ళు అవుతుంది. 24 ఏళ్ళు అంటే మేము 26 ఏళ్ళు 27 ఏళ్ళు అవుతుంది సాగులో ఉండి. 24 ఏళ్ళలో పట్టా ఇచ్చినారు. మమ్మల్ని ఇప్పుడు సంవత్సరం నుండి చాలా హింసలు పెడుతున్నారు. మమ్మల్ని చంపుతామంటారు. చేనులోకి వస్తే వదలండి, గడ్డకి వెళ్ళండి, మీది ఏముంది, మీ అబ్బగంట ఉందా, మీ అమ్మగంట ఉందా అంటారు. కొట్టే కొత్తారు. మమ్మల్ని చాలా చంపేకే వాళ్ళు ప్రయత్నం చేసినారు. వానప్ప, జయమ్మ, వాళ్ళు వెంకటేష్ కొడుకు, పెద్ద కొడుకు కాలి జయమ్మ, భార్య నాగలక్ష్మి, వాళ్ళు జయమ్మ,
సువర్ణమ్మ,
సువర్ణమ్మ, రమేష్, భాస్కర, వాళ్ళు 7 మంది వస్తారు సార్ మమ్మల్ని వదిలిచ్చేకి. ఇంక పోతుండం మేము, ఇంకేం చేసే మమ్మల్ని చంపేకే వస్తారు.
అంతా కుటుంబం అంతా.
మా పిల్లలు ఏడో ఉండారు.
ఏమనంటే ఎస్సీ ఎస్టీ కేసు
ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం మేమంటారు. జెండాలు బుంచేది, కొట్టాలు వేసేది, అట్లా చాలా దూషిస్తున్నారు. మమ్మల్ని చంపేకే ప్రయత్నం చేసినారు. మీరే మాకు రక్షించల్లా.
2006, 8, 2000 సంవత్సరంలో మాకు పట్టా ఇచ్చినారు ప్రభుత్వం వారు. అప్పటి నుండి కూడా మేము సాగులో ఉన్నాము.
అప్పుడు ముందే దశాబ్దం ముందు.
అంతకుముందు నుండి సాగులో ఉంటూ మేము 24 ఏళ్ళు సాగులో ఉండి చేస్తూ ఉన్నాము, జీవనం పోషిస్తూ ఉన్నాము. వీళ్ళు వానప్పని ఆయన వాళ్ళ ఫ్యామిలీ అంతా నాగలక్ష్మి, జయమ్మ, రమేష్, వెంకటేష్, భాస్కర్, సువర్ణమ్మ వీళ్ళందరూ కోడళ్ళు కొడుకులందరూ వచ్చేది. ప్రతిరోజు మమ్మల్ని చేనులే రాకోకుండా మీదేముంది, ఎక్కడుంది, మాది వదలండి అని మమ్మల్ని గడ్డకు తోస్తున్నారు. మేము పోలీసు తరపున పోయినా కానీ వాళ్ళు కూడా మాకేం న్యాయం చేయడం లేదు. ఇది కోర్టు ద్వారా వచ్చినాయి, మాకు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, బ్యాంకు లోన్లు ఉన్నాయి, అన్నీ ఉంటూ కూడా వాళ్ళు చాలా దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని ఏం చేస్తారు, ఎస్సీ కేసులు పెట్టడము, మమ్మల్ని వేధించడము, రైఫ్ కేసు పెట్టడము, మీదేముందనడము, మెడబట్టి తోయడం ఇట్లా చేస్తున్నారు. ఇది పోలీసు వారు కూడా మాకు చర్య తీసుకోవడంలో ఇప్పుడు 4 సార్లు స్టేషన్కి ఇచ్చిన 4-5 కేసులు పెట్టిన వాళ్ళ మీద ఏది మాకు రిటర్న్ ఏమి జవాబు ఇవ్వలే. ఆయన మా మీద మాత్రం ఎస్సీ కేసు అంటేనే అప్పుడు పెట్టేసినారు.